హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసరికి టైటిల్ చూస్తే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. మీషోలో ఆర్డర్ చేసిన వర్క్ బ్లౌజ్ కలెక్షన్ అయితే ఇవాళ మీకు చూపించేస్తాను. వీడియో అక్కడ స్కిప్ చేయకండి. మంచి మంచి కలెక్షన్ అంతా కూడా నేను ఆర్డర్ చేసుకున్నాను. అలానే మా అమ్మగారికి, మా అక్కకి అందరికీ ఆర్డర్ చేసిన బ్లౌజెస్ అండి. స్టిచ్చింగ్ నేనే చేస్తాను కాబట్టి వాళ్ళ బ్లౌజెస్ నేనే ఎక్కువ ఆర్డర్ చేసి ఇక్కడే కుట్టి పంపిస్తూ ఉంటాను. ఇది వచ్చేసి మా అమ్మగారికి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇవి వచ్చేసి 250 బిలో పడిందండి నాకు ప్రైస్. సో నాకు ఇలా 2 పీసెస్గా అయితే వచ్చాయండి. ఇక్కడ నేను ఒకటి అబ్జర్వ్ చేశాను, ఒక 250 అబోవ్ 300 బిలో అయితే కనుక మనకి ఒకే మీటర్ క్లాత్లో మనకి వర్క్ అయితే వస్తుంది. ఇలా 230 220 ఆ రేంజ్లో ఉన్న బ్లౌజ్ కలెక్షన్ అంతా కూడా ఇలా 2 పీసెస్గా వస్తున్నాయి. అది ఎందుకో నాకు తెలియలేదండి. క్వాలిటీ అయితే బాగుంది, ఇది కూడా బాగుంది, ఏమీ ఇబ్బంది అయితే ఏం లేదు. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి, డీప్ నెక్ వచ్చేసింది. వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి. నెమళ్ళు వచ్చేసి ఇలాగా చాలా బాగుందనమాట. పింక్, ఎల్లో, గ్రీన్ కాంబినేషన్లో ఇలా అక్కడక్కడ స్టోన్ కూడా అంటించేసి వచ్చేసింది. నెక్ కూడా బాగా పెద్దగానే ఉంది. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తక్కువ అయితే కష్టం కానీ ఎక్కువైతే తగ్గించేసుకోవచ్చు కదా స్టిచ్చింగ్లో. ఇలా హ్యాండ్కి కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది. చాలా బాగుంటుందండి. ఓల్డ్ శారీస్ అన్నీ కూడా బ్లౌజెస్ షార్ట్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అలాంటివి మళ్ళీ మనం వర్క్ చేయించుకోలేము, కాస్ట్ కూడా ఎక్కువైపోతుంది. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్కి క్లాత్ 150 200 లేనిదే రావట్లేదు కదండి పట్టు క్లాత్. అలానే వర్క్ కూడా 1000 అబోనే ఉంటుంది. ఎంత లేదన్నా మనకి చాలా ఛార్జ్ అయితే అయిపోతుంది. ఓల్డ్ శారీస్కి అంత ఇన్వెస్ట్ చేయడం ఎందుకు అని ఫీల్ అయినట్లయితే కనుక మనం ఇలా ట్రై చేయొచ్చు. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితేని. ఇది వచ్చేసి పర్పుల్ అండ్ రెడ్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలానేత అంటారు కదా, అలాగా షైనీగా చాలా బాగుంది క్లాత్. వర్క్ కూడా హెవీగా వచ్చేసిందండి. ఇది వచ్చేసి నాకు ఆఫర్ టైంలో తీసుకున్నాను. 280 చేంజ్ అలా పడిందండి నాకు ఇది కాస్ట్ అయితేనే. ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్లో తీసుకున్నట్లయితే మనకి ఏ శారీస్కైనా పేరప్ చేయొచ్చు. అదే కలర్ మిక్స్ అయిపోయింది అనుకోండి, గ్రీను పింక్ అలా వస్తే కనుక మనకి ఆ కలర్స్ ఉన్న వాటికే వేసుకోవాలి అన్నట్టుగా అయిపోతుంది. లేకపోతే వేరే శారీదా అన్నట్టు కూడా మనం చెప్పకుండానే చెప్పినట్టు అయిపోతుంది అనమాట. సో ఎక్కువ నేను గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లోనే తీసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి జరీ లైన్ చూడండి ఎంత థిక్గా వచ్చిందో. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఈ లింక్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలనుకుంటే చెక్ చేసుకుని తీసేసుకోండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్, వర్క్ కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుందండి. ఇంకా ఇది వచ్చేసి మెరూన్ కలరు.
మెరూన్ కలర్ ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి ఇది వరకును, చూడని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి ఆ బ్లౌజ్ కూడా ఇందులో షేర్ చేస్తున్నాను. ఇది కూడా చాలా హెవీగా వచ్చేసిందండి. ఇది నాకు పడటమే 290 పడింది. 290 వరకు స్టార్టింగ్లో బాగా ఈ మెరూన్ గ్రీను బాగా కాస్ట్ ఎక్కువగా ఉంటున్నాయండి. ఒక్కొక్క కలరు ఒక్కొక్క కాస్ట్ అన్నట్టుగా ఉంటున్నాయి, మరి ఎందుకో తెలియట్లేదు. ఎక్కువ సేల్ అయ్యే దాన్ని బట్టి కూడా ఉంటుంది అనుకుంటా. చూడండి ఎంత హెవీగా వచ్చేసిందో. శారీకి ఇది వేసుకుంటే లుక్ ఎక్సలెంట్గా ఉందండి, చాలా నచ్చేసింది అందరికీ కూడా. నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను కదా, నేనే చేసుకున్నానేమో అని అనుకున్నారు అందరూ కూడా. నువ్వే చేసుకున్నావా అని చాలామంది అయితే అడిగారు. కాదండి, ఇలా మీషోలో ఆర్డర్ అయితే చేసుకున్నానంటే ఇంత తక్కువ ప్రైస్కి ఇలా వచ్చిందా, చాలా బాగున్నాయి అయితేనే అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడా. అలానే సేమ్ మెరూన్ కలర్ అండి, మా అమ్మగారికి ఇది చాలా సింపుల్గా కావాలన్నారు. సో నేను సెర్చ్ చేస్తే నాకు ఇది వచ్చిందండి. వెంటనే ఆర్డర్ చేశాను. ఇది 230 ఆ చేంజే పడిందండి. సో 2 పీసెసే వచ్చినాయి. ఇది కూడాని 250 అబౌట్ 280 అలా ఉన్నాయి. ఖచ్చితంగా ఒకే తాన్లో వచ్చేస్తుంది 1 మీటర్ క్లాత్లో. ఇలా 230 240 ఆ రేంజ్లో ఉన్నవి మాత్రం 2 పీసెస్గా వస్తున్నాయి. ఎలా వస్తే ఏంటంటే మనకి 2 పీసెస్ అయినా మనం కట్ చేసి కుట్టుకునే దాన్ని బట్టే కదా ఉంటుంది. నెక్ అయితే చూడండి ఎంత ఫినిషింగ్ గోల్డ్ వర్క్ వచ్చేసింది, చాలా బాగుంది ఇది కూడాని. చిన్న చిన్న బుట్టీస్ కూడా వచ్చేసాయండి. హ్యాండ్స్కి కూడా లైన్స్ అవి వచ్చేసి కింద వర్క్ వచ్చింది. ఇది కూడా చాలా నీట్గా వచ్చింది. క్లాత్ అయితే కొంచెం డల్ అనే చెప్పచ్చు, ఉన్న వాటిల్లో ఇది కొంచెం డల్లేనండి. కానీ అప్పుడప్పుడు వేసుకునేదే కదా, మనకు అంత ఇబ్బంది ఏమో అనిపించదు అనమాట. ఎక్కువ యూజ్ చేస్తే కనుక ఇదైతే సెట్ అవ్వదండి. అప్పుడప్పుడు వేసుకునే వాళ్ళకైతే ఏదైనా పట్టు శారీస్కి అలాగా జాకెట్ చిన్నవి అయిపోయి అలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎప్పుడైనా యూజ్ చేసే వాటికి పర్వాలేదని చెప్పచ్చు. ఇదిగోండి ఫ్రంట్ నెక్ వచ్చేసి స్ట్రైట్ కట్ ఇచ్చేసారండి. క్రాస్ ఇస్తారు అసలు, క్రాస్ రాకుండా ఇది స్ట్రైట్ వచ్చేసింది అనమాట. దీన్ని మనం షేప్స్ అవి వేసుకుని డాట్స్ అడ్జస్ట్ చేసుకుని కుట్టుకుంటే పర్వాలేదు. స్ట్రైట్ కట్ అలవాటు లేని వాళ్ళకైతే ఇది వేస్ట్ అండి. క్రాస్ యూజ్ చేసే వాళ్ళకి ఇదైతే సూట్ అవ్వదు అనమాట. ఇలా 2 పీసెస్లో వచ్చిందండి ఇది కూడా. ఇంకో బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మొత్తం 1 మీటర్ క్లాత్లో ప్యూర్ కాటన్లో వచ్చింది. మరీ ప్యూర్ అని చెప్పలేను, కొంచెం సెమీ కాటన్ లాగా అనిపించింది. పర్వాలేదండి, మరీ అంత బ్యాడ్ అయితే కాదు. వర్క్ వచ్చేసి ఇలా బ్యాక్ వస్తుంది, మొత్తం వన్ సైడ్ వస్తుందండి, ఎల్ షేప్ వస్తుంది. ఫ్రంట్ ఇవ్వలేదు, దీన్నే అడ్జస్ట్ చేసుకుంటే కొంచెం ఆ ఎదర ఫ్లవర్ ఉంది కదండి ఆ పైది, అది బోట్ నెక్ మోడల్, ఇది ఫ్రంట్కి కూడా అది అడ్జస్ట్ అవ్వద్దు అనమాట. అలా కూడా కుట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఫ్రంట్ ఏదైనా లేసో లేకపోతే చిన్నగా మనం ఇంట్లోనే వర్క్ అయితే చేసేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా బంచెస్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారండి 2 హ్యాండ్స్కి. మనం ఎల్బో పెట్టుకోవచ్చు లేకపోతే షార్ట్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇది ఖచ్చితంగా మీటర్ అయితే ఉందండి.
పెద్ద పన్నానే, చాలా వర్తబుల్ అనిపించిందండి. ఇదైతే మీరు నమ్మరు, నాకు 133 రూపీస్ మాత్రమే పడిందండి. ఇంత తక్కువ ప్రైస్లో అలా వర్క్ వచ్చి క్లాత్ ఇచ్చి చాలా బాగుంది కదా. ఇక ఇది వచ్చేసి శారీకి వేసుకుందామని లేస్ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. మనకి ఈ లేసెస్ అవి కూడా షాప్కి వెళ్ళి తీసుకోవాలంటే వాళ్ళు 350, 400 దాకా ఛార్జ్ అయితే చేసేస్తున్నారండి. నేను ఆల్రెడీ షాప్స్లో కూడా అడిగాను. ఇది 2 ఇంచెస్ ఉందండి విత్, షాప్లో చూసింది 1 ఇంచే ఉంది, అది కూడా 350 అలా చెప్పారండి. చాలా వేస్ట్ అనిపించి వెంటనే నేను వచ్చేసాను తీసుకోకుండా. వచ్చాక ఇలా మీషోలో సెర్చ్ చేస్తే నాకు ఇది పర్ఫెక్ట్ మ్యాచింగ్ అయితే దొరికేసింది. నాకు ఈ శారీ ఇలా ప్లెయిన్గా కట్టడం కన్నా ఏదైనా లేస్ వేసి బ్లౌజు వేరే వర్క్ది అన్నా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ లేస్ అయితే ఆర్డర్ చేశాను. నేను అనుకున్న కలర్ ఎగ్జాక్ట్గా వచ్చేసిందండి. ఈ బ్లౌజు ఇందాక మీకు కట్ వర్క్ బ్లౌజ్ చూపించాను కదా, ఈ బ్లౌజు ఈ శారీకనే బుక్ చేశాను. ఇదిగోండి, ఆ శారీకి పేర్ చేస్తే ఇలా వచ్చింది. గోల్డ్ మ్యాచ్ అవ్వలేదండి, కొంచెం గోల్డ్ అది బ్లౌజ్ కంటే లేస్ కంటే లైట్ కలర్ వచ్చేసింది. శారీ ఏమో కొంచెం గోల్డ్ కలర్ ఎక్కువగా ఉంది. ఈ శారీకి బాగుంటుందా లేకపోతే వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి దగ్గర పెట్టుకుందామని చెప్పేసి నేను ఇలా వైలెట్ కలర్ శారీ అయితే తీసుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూశానండి. శారీ కలరు బ్లౌజ్ కలరు పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయి అనమాట. వర్క్ బ్లౌజు లేస్ కూడా ఈ శారీకే అన్నట్టుగా మ్యాచ్ అయిపోయినాయి అనమాట. నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఈ శారీకి వేస్తే కాస్త హెవీగా అనిపిస్తుందేమో, పట్టు చీరలా ఉంది కదా. మనకి సేమ్ కలనేత అలానే వైలెట్ను మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉందండి షైనింగ్. మనకి వీడియోలో అంత కనిపించట్లేదు కానీ శారీ అయితే డబల్ షేడే. ఈ బ్లౌజ్ పీస్ కూడా సేమ్ షేడ్స్ అండి, ఇవన్నీ రెండు కూడా సేమ్ షేడ్. సరే అయితే దీనికి బాగుంటుందా అని అనిపిస్తుంది. ఇక మీరే డిసైడ్ చేయాలండి. ఈ శారీకి వైలెట్ శారీకి వేసుకుంటే బాగుంటుందా లేకపోతే ఆ పింక్ శారీకి వేసుకుంటే బాగుంటుందా, కొంచెం హెల్ప్ చేయరా? ఏ శారీకి బాగుంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే ఎప్పటికప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వస్తుంది. ఈ రెండు శారీస్కి ఇలా పెట్టి చూస్తున్నాను కదండి, మీకు ఏ శారీకి బాగా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పింక్ కలరు. ఇదైతే నేనే బుక్ చేసుకున్నాను. ఇది నాకు పట్టు శారీస్ ఉన్నాయండి. బ్లౌజ్ అయితే కొంచెం పట్టు అనేసరికి కూడా కొన్ని రోజులకి పిగిలిపోయినట్టుగా అయిపోతుంది కదా, ఎంత హెవీ వర్క్ చేయించినా పిగిలిపోయినట్టు అయిపోతుంది. అప్పుడు స్టార్టింగ్ నాకు ఇలా తెలియక రా సిల్క్ తీసుకుని వర్క్ చేసుకోవాలన్న విషయం నాకు తెలియక శారీలో ఉన్న పీస్కే వర్క్ చేసేసుకున్నాను. అది ఇప్పటికీ ఒక 6-7 ఇయర్స్ అయితే అయిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్ అయితే పిగిలిపోయినట్టు అయిపోతుందండి, వేసుకోవడానికి అంత కంఫర్టబుల్గా లేదు. సో దానికి మ్యాచ్ అయ్యేలాగా ఈ బ్లౌజ్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి కట్ వర్క్ వచ్చింది. ఇది కూడా 270 ఆ రేంజ్లో పడిందండి కాస్ట్. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ వచ్చేసిందండి. కలర్ మొత్తం అంతా కట్ వర్క్ వచ్చింది. ఇలా ఫ్లవర్స్ ఒక 3 ఫ్లవర్స్ కలిపి మనం ఒక చోట బంచ్లా పెడితే ఎలా ఉంటుంది అలా వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. పైన షోల్డర్స్ దగ్గర వచ్చేలాగా ఎల్బో హ్యాండ్స్, ఇలా కిందంతా ప్లెయిన్గా ఉంటుంది, పైన హెవీగా ఉందనమాట. కొంచెం చూడటానికి అది డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశాను. వచ్చిన తర్వాత నాకు బాగా నచ్చేసిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా గోల్డ్ జరీ లైన్స్ కూడా వచ్చేసాయి. ఒక 1 మీటర్ క్లాత్లో అయితే వచ్చేసిందండి, ఫుల్ వచ్చేస్తుంది. పెద్ద సైజు బ్లౌజ్కైనా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. 40 సైజు అలా కూడా దీన్ని కంఫర్ట్గా మనం స్టిచ్ అయితే చేపించేసుకోవచ్చు. మనం ఏదైనా శారీకి బ్లౌజెస్ ఇలా సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోవాలనుకుంటే కనుక మీషోలో కింద రివ్యూస్ అని ఉంటాయండి. డెఫినెట్గా ఆ రివ్యూస్ చూసుకోవాలి. అందులోనే మనకి బ్లౌజ్ క్వాలిటీ అలానే కలర్స్ కూడా మనకి ఇమేజెస్ ఒకలా కనిపిస్తాయి, రివ్యూస్లో అయితే పర్ఫెక్ట్గా కనిపిస్తాయండి కలర్స్. వాళ్ళు ఒక్కొక్కరు తీసుకున్న కస్టమర్స్ ఏంటంటే శారీకి మ్యాచింగ్ ఇలా పెట్టి పక్కన ఫోటో తీసి పెడుతూ ఉంటారు రివ్యూస్. అలా గుడ్ బ్యాడ్ స్టార్స్ అలా ఇస్తూ ఉంటారు కాబట్టి మనకి పర్ఫెక్ట్ కలర్ అనేది రివ్యూస్లో బాగా తెలుస్తుంది. సో మనం ఎప్పుడైనా రివ్యూ చూసేసి సెలెక్ట్ చేసుకోవడం మంచిది. నేను అలాగే చూస్ చేసుకున్నానండి. నాకు ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యాయి. ఇంకా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, చాలామంది ముందు తీసుకుంటారు, కొంతమంది దగ్గరగా వచ్చే వరకు తీసుకోరు కదా. అలాంటప్పుడు అప్పటికప్పుడు వర్క్ బ్లౌజ్ అయితే సెట్ అవ్వదు. అలానే మనం ఏదైనా ఆర్డర్ చేసినా వెంటనే రాదు కదండి, ఒక 7 డేస్ అలా పడుతుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా పట్టు క్లాత్ ఒకటి విడిగా తీసేసుకొని మనం మార్కెట్లో ఇలా లేస్ అయితే దొరికేస్తుందండి, స్టోన్ లేసు. మనకి చాలా లుక్ బాగుంటుంది, వర్క్ ఫినిషింగ్లా అనిపిస్తుంది. మనం ఏదైనా వర్క్ బ్లౌజ్ వేసుకున్నామా అన్నట్టు ఉంటుందన్నమాట వేసుకుంటే, చాలా బాగుంటుంది. ఇదిగోండి, నేనైతే ఒకరికి ఇలాగే సజెస్ట్ చేశాను, కస్టమర్దండి ఇది. ఒక తనకు మ్యాచ్ అయిన బ్లౌజ్కి ఇలా లేస్ అయితే తీసుకుని హ్యాండ్తో నెక్ అంతా స్టిచ్ చేసుకోవాలి, నెక్కును హ్యాండ్స్కి. అలా నేను రెడీ చేసుకున్న బ్లౌజ్ అండి ఇది. నేనైతే నా శారీ సిల్వర్ కలర్ అని చెప్పేసి సిల్వర్ కలర్లో తీసుకున్నాను lace, cut work lace. Cut work లేస్లో కూడా చాలా మోడల్స్ వస్తున్నాయి. నాకైతే ఇది బాగా నచ్చి తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ పెట్టుకుని ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుని ఇలా రాసి బుట్ట అంటారు కదండి, పైకి చిన్న పఫ్ ఇచ్చేసాను. ఇలా వచ్చేసింది ఫైనల్ లుక్. చాలా బాగుంది కదా. ఇలా మనం సింపుల్గానే రెడీ చేసుకోవచ్చండి. తక్కువ టైం ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, డెఫినెట్గా లుక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి నెక్స్ అవి కూడా నార్మల్గా బ్యాక్కి తిప్పేసి కుట్టేసుకుని పైన మనం హ్యాండ్తో లేస్ అనేది స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మిషన్ మీద కన్నా చేతితో స్టిచ్ చేసుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. డెఫినెట్గా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వస్తుంది. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Next మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.